కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఆకలి తీర్చే ప్రభుత్వమని, గతంలో దొడ్డు బియ్యం పట్ల ప్రజలు ఆసక్తి చూపలేదని, సన్న బియ్యం అందించడంతో ప్రతి కుటుంబంకు ఉపయోగపడుతుందని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అన్నారు. ప్రభుత్వం విడుదల చేసిన కొత్త రేషన్ కార్డులను ఎల్లారెడ్డి ఎమ్మెల్యే తన క్యాంప్ ఆఫీసులో నాగిరెడ్డిపేట్, లింగంపేట్, గాంధారి మండలాల అర్హులైన లబ్ధిదారులకు మంజూరైన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కార్డు లేదని ఎవరు ఆందోళన చెందవద్దని, ఇది నిరంతర ప్రక్రియ అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అనంతరం లింగంపేట మండలంలో వనమహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మహిళా శక్తి సంబరాల్లో పాల్గొని మహిళా సంఘాల మహిళా సంఘాలు ఆర్థికంగా బలపడాలని సంఘాలకు ముప్పై కోట్ల పన్నెండు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గాంధారి, లింగంపేట్, నాగిరెడ్డిపేట్, ఎల్లారెడ్డి డివిజన్ అధికారులు, మండల రెవెన్యూ అధికారులు, గాంధారి, ఎల్లారెడ్డి ఏఎంసీ చైర్మన్లు, మండలాల కాంగ్రెస్ సీనియర్ నాయకులు, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా పైకి రండి. పిలిచే పంపిస్తారు. ఎవరెవరైతే పిలిచినామో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఎంఆర్ఓ సారు.
నెక్స్ట్ నెక్స్ట్ జన్ముల నాగరాణి, గాంధారి మండలం నుంచి దర్జీ నిఖిల, నాగిరెడ్డిపేట మండలం నుంచి
తాండాల చుట్టూ ఇళ్లలో తిరిగినప్పుడు ఆ రోజు నేను బాధపడ్డా, రేషన్ కార్డు ఇస్తే ఎంత మంచిగుంటుండే. వాళ్ళు అడిగింది ఒకటే రేషన్ కార్డు. మరి మీ అందరి ఆశీర్వాదంతో మరి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకొని మరి ఇవాళ నా చేతుల మీదుగానే అందరి మీ సమక్షంలో ఇవాళ రేషన్ కార్డు ఇచ్చుడు మర్చిపోని రోజుగా నేను నా జీవితంలో భావిస్తా ఉన్నా. ఇలా ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది పేదవాడికి పోయే కార్డు, ఇది ఉన్నోడికి పోయే కార్డు కాదు, పైసలు ఉన్నోడికి పోయే కార్డు కాదు. వందకు వంద శాతం గరీబోనికి చేసేదే రేషన్ కార్డు. ఇది నిజమైన అందరూ మళ్ళొక్కసారి చప్పట్లతో హర్షధ్వానాలతో ఇదొక నూతన శకానికి నాంది, కొత్త శకానికి నాంది. మళ్ళీ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గరీబోలకి ఇవాళ రేషన్ కార్డులు వస్తున్నాయి. మరి ఇంతకుముందు మన ఎంఆర్ఓ ఎల్లారెడ్డి ఎంఆర్ఓ గారు చెప్పినట్టు సార్ పోయి సివిల్ సప్లై శాఖ మంత్రిని అడిగినా, నాకు మా ఉత్తమన్న ఇంట్లో మనిషి పెద్దన్న నాకు లోపల దాకా పోతా సార్ అంటే ఎవరు చెప్పారు ఫాల్స్ ఇన్ఫర్మేషన్. ఇవాళ ప్రతి పేదవానికి రేషన్ కార్డు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి సార్ చెప్పిండు. కనుక అట్లాంటి అపోహలు ఏమైనా ఉంటే తీసేయండి, పక్క పడేసేయండి. మీరు గ్రామాల పోండి, చెప్పండి. ఖాళీ ఇప్పుడు ఎందుకంటే కొన్ని రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. మా వారు చెప్తున్నారు ఒక వంద రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇది ఓన్లీ ఆరంభం, ఇది అంతం కాదు, ఇది ఇంకా అంతం చాలా దూరం ఉన్నది. ఇది ఓన్లీ శుభారంభం అంతే. రేషన్ కార్డు ఆరంభం చేస్తా ఉన్నాం. మరి తప్పకుండా ఈ ఆహార భద్రత దీన్ని ఈ సన్న బియ్యం ఆరు కిలోల సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్యాన్ని ఇలా ప్రతి పేదవాడు ప్రతి గ్రామంలో హర్షిస్తున్నాడు. ఇలా నేను కూడా మన ఎల్లారెడ్డి మండల్ రుద్రారం గ్రామంలో సాకలి సాయిలు ఇంట్లో భోజనం పెడితే నేను కూడా.
వారితో పాటు ఎఫ్ఆర్ఓ గారికి, బీట్ ఆఫీసర్స్కి, మిగతా వివిధ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్కి అందరికీ కూడా, నాతో పాటు మరి మా ఏఎంసీ చైర్మన్ యశ్వరరావు గారికి, మా మండలాధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ, మరి సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, యూత్ అధ్యక్షులు అందరూ కూడా, ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇలా వన మహోత్సవ శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే భావితరాలకు చెట్లు అనేది అవసరం. మరి ఏ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా విత్తనాలను సేవ్ చేసి పిల్లలకు కూడా, హై స్కూల్ పిల్లలు కూడా, నిగంపేట హై స్కూల్ పిల్లలు ఏ విధంగా నర్సరీ చేస్తూ ఉన్నారు. రెండు సంవత్సరాలు సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక బెడ్ వరకు తీసుకొచ్చి మళ్ళీ ఏ విధంగా జంతువుల్ని, వివిధ జంతువుల్ని ఏ విధంగా ఎండాకాలం పూట వాళ్ళకి వాటర్ సోర్సెస్ కానీ, సాయిల్ ఎరోజన్ కాకుండా, సాయిల్ కొట్టుకుపోకుండా స్టోన్ బ్రిడ్జెస్ కానీ, వాటర్ సేవింగ్ కానీ, వాటర్ పర్కులేషన్ కానీ, మిగతా గురించి కూడా నాకు చెప్పి చూపించారు.
అన్న కొంచెం కొంచెం ఆ బోర్డు.
ఆ బోర్డు ముందు పెట్టండి, ముందు పెట్టండి, ముందు పెట్టండి.